అమ్మకాలు జరిగింది ఏంటంటే ఇరవై నాలుగు లక్షల ఎనభై ఒక వేల డెబ్బై ఇరవై నా ఇరవై నాలుగు కోట్ల ఎనభై ఒక్క లక్ష డెబ్బై వేల తొమ్మిది వందల నలభై మూడు రూపాయలకి అమ్మకాలు చేశాం పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం వచ్చిన తర్వాత ఏం చేశామంటే మా యొక్క ఇరవై ఆరు కోట్ల ముప్పై నాలుగు లక్షల తొంభై రెండు వేల సున్నా యాభై నాలుగు రూపాయల డెబ్బై ఎనిమిది పైసలకి మేము ఈ యొక్క సంస్థ ద్వారా అమ్మకాలు జరిగింది. అంటే పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి రెండు కోట్ల రూపాయల పైన మేము అంటే మా నేను ప్రెసిడెంట్గా కానీ, మా డైరెక్టర్లు కానీ, వినియోగదారులు కానీ, మా యొక్క స్టాఫ్ అందరూ సహకరించడం వల్లనే మేము పోయిన సంవత్సరానికన్నా ఈ సంవత్సరము రెండు కోట్ల రూపాయలు ఎక్కువగా వ్యాపారం చేయడం జరిగింది. అదంతా మా యొక్క వినియోగదారులు, మా యొక్క స్టాఫ్ అండ్ మా డైరెక్టర్లతోనే ఇది జరిగిందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ సంస్థలో రెండు కోట్లు జరగడం సంవత్సరానికి పెంచడం అనేది చాలా గొప్ప విషయం కాబట్టి ఆ పత్రికా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ మధ్య మనకు జిఎస్టీ పైన తగ్గించింది కొన్ని ప్రోడక్ట్లకు మాత్రమే. అంటే అది పద్దెనిమిది పర్సెంట్లు పన్నెండు పర్సెంట్లు ఉండేది ఐదు పర్సెంట్లకి తగ్గించడం జరిగింది. అవి ఇంకా మాకు డీటెయిల్గా రావడం లేదు. అందుకే మేము అలాంటి వస్తువులు ఏమైతే ఉన్నాయో కాస్మెటిక్స్ కానీ పేస్ట్లు కానీ ఇవన్నీ ఉన్నాయి, వాటిపైన మేము ఒక నెల రోజుల నుంచి తక్కువగా స్టాక్ తెప్పిస్తున్నాం. ఎందుకంటే మేము పద్దెనిమిది పర్సెంట్లో తీసుకొని మళ్ళా నేను అమ్మాలంటే మనకు ఆ పద్దెనిమిది పర్సెంట్కి ట్యాక్స్ పడుతుంది అన్నమాట. ఎప్పుడైతే తగ్గిందనుకో సంస్థకు నష్టం వస్తుంది. అందుకని స్టాక్ తక్కువగా తెచ్చుకొని దాన్ని అమ్ముతున్నాము. ఈ ఇరవై రెండో తేదీ అంటే రేపు పైన మాకు ఏ ఏ ప్రోడక్ట్ పైన ఎంత తగ్గుతుంది, ఎన్ని పర్సెంట్ తగ్గుతుంది అని తెలుస్తుంది. దాని తర్వాత మేము స్టాక్ తీసుకొచ్చి వినియోగదారులకు కూడా ఆ పర్సంటేజ్ ఏదైతే తగ్గిందో వాటిని ఇవ్వడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మన యొక్క చంద్ర గారు కూడా చెప్పడం జరిగింది. అలాంటి ఏ వస్తువుల పైన ఎంత పర్సెంటేజ్ ఉంది, ఎంత తగ్గింది అనేది బోర్డు పెట్టమన్నారు. తప్పకుండా మేము సూపర్ బజార్లో దాన్ని వచ్చిన తర్వాత దాన్ని తెలుసుకుని ఎంతైతే మేము తగ్గించినారో దాన్ని తప్పకుండా ముందర బోర్డు పెడతామని తెలుపుతున్నాము. ఇంకేమైనా మీ సూచనలు కానీ సలహాలు కానీ టౌన్లో మీరు ప్రెస్ వాళ్ళు ఎక్కువగా తిరుగుతుంటారు, అన్ని సమాచారాలు మాకన్నా వాళ్ళకే ఎక్కువ బాగా తెలుస్తుంటుంది. కాబట్టి ఈ సూపర్ బజార్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే తప్పకుండా నా దృష్టికి కానీ మా యొక్క డైరెక్టర్ దృష్టికి కానీ తీసుకుని వస్తే తప్పకుండా వాటిని అంతా సాల్వ్ చేసి ఈ యొక్క సూపర్ బజార్ అభివృద్ధికి మా సబ్ మా యొక్క డైరెక్టర్ కానీ నేను కానీ తప్పకుండా దాన్ని ఆ యొక్క సమస్యను తీర్చి ఈ యొక్క సూపర్ బజార్ని అభివృద్ధి పదంలో నడిపేదానికి అన్ని విధాలా సహకరిస్తానని మీకు తెలుపుతున్నాను. ఈ యొక్క చిన్న అవకాశం ఇచ్చినటువంటి మా డైరెక్టర్లకి, అదేవిధంగా సూపర్ బజార్ ఎవరైతే దీంట్లో షేర్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరికీ, వినియోగదారులకి, ప్రెస్కి నా నమస్కారాలు. జై హింద్.
సార్, లాస్ట్ ఇయర్కు ఇయర్కి ఇంత ముందున్నప్పటికీ మీరు ఇప్పుడు వచ్చినప్పటికీ ప్రాఫిట్ ఎంత వచ్చింది? అది ఫైనల్ ఫిగర్.
ప్రాఫిట్ అనేది ఇక్కడ దీంట్లో
ఇది ఎంత చదివితే కూడా కొంతమందికి అర్థం కాదు. ఫైనల్ ఫిగర్ ఎంత అని చెప్తే అర్థం.
నేను చెప్తా, ఇప్పుడు ప్రాఫిట్ కాదండి ఇది, మేము సేల్స్ చేసాము. ఇక్కడ అంతా లాభార్జనతో జరిగేది కాదు ఈ సంస్థ. మేమంతా ఐదు పర్సెంట్లు ఆరు పర్సెంట్తోనే ఈ సంస్థ నడుస్తుంది ముందు నుంచి కదా, ఇప్పుడు కాదు ముందు నుంచి కదా. ఆ వచ్చిన ఆరు పర్సెంట్లో కాబట్టి ఎవరైతే మన కస్టమర్స్ ఉన్నారో, ఎవరైతే మనకు రెగ్యులర్గా తీసుకునే కస్టమర్స్ కానీ, మా డైరెక్టర్లు కానీ, అదేవిధంగా మా ఈ యొక్క సూపర్ బజార్లో ఉన్నటువంటి షేర్ హోల్డర్స్ ఎవరన్నా కానీ వాళ్ళ ఇళ్ళలో పెళ్లి జరిగినా, శుభకార్యాలు జరిగినా, అలాంటి శుభకార్యం జరిగినప్పుడు వాళ్ళకి రెండు నుంచి మూడు పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాము. అది పోను, స్టాఫ్ జీతాలు ఇవన్నీ ఖర్చులు పోము, అది లాభం అయితే ఎక్కువ రాదండి. ఎందుకంటే సంస్థ నడుస్తుంది నడుస్తుంది బజార్లో కన్నా ఇక్కడ రేటు తక్కువగా మేము అమ్ముతున్నాం కాబట్టి మాకింత సేల్స్ పెరిగిన సంవత్సరంలో రెండు కోట్లు పెరగడం అనేది చిన్న విషయం కాదు. కాబట్టి మేము లాభార్జన కన్నా ఈ యొక్క సంస్థలో ఉన్నటువంటి ఎవరైతే షేర్ హోల్డర్ ఉన్నారో వాళ్ళకి ఎంత తక్కువ రేట్లో ఈ సరుకును మేము ఇవ్వగలుగుతామని చూస్తాం. కానీ ఈ సంస్థ బాగా అయిపోయి దీంట్లో వచ్చే లాభాలు తీసుకోవాలని ఎక్కడా లేదు. అంటే ప్రైవేట్లో అయితే వాళ్ళ ఇష్టం, వాళ్ళు లాభాలు పెట్టినా అది సొంతంగా వస్తుంది. దీంట్లో ఒక రూపాయి లాభం వచ్చినా వినియోగదారులకే ఈ ఈ యొక్క అది ఎంతమందికి చేరిందో, కొంతమందికి చేరింది, కొంతమందికి చేరలేదన్నారు. తప్పకుండా వారికి చేరవేస్తానని, అదేవిధంగా పబ్లిక్ కూడా ఈ గురించి బాగా ఈ యొక్క మీటింగ్ జరుగుతుందని తెలపడానికి నేను అన్ని విధాలా సహకరిస్తానని తెలియజేస్తున్నాను. ఇంకేమన్నా మీ యొక్క, ఎందుకంటే వినియోగదారుల కన్నా ప్రెస్కే ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి మీరు అడగడంలో తప్పేం లేదు. దాన్ని ఎలా సాల్వ్ చేయాలో కూడా నేను తప్పకుండా తీసుకుంటాను.
జిరాక్స్ మిషన్ తీసేసారు. జిరాక్స్.
జెరాక్స్ మిషన్ పెరగడం నష్టం వస్తుంది, చాలా నష్టం వస్తుంది. ఇప్పుడు మనకు జెరాక్స్ మిషన్ తీయడానికి కారణం కూడా అదే, దానికి మనిషిని పెట్టి మేము తీసుకునే తక్కువ డబ్బులకి మనకి జీతం ఇచ్చేది కూడా కాకుండా పోతా ఉంది అది వచ్చే డబ్బుల్లో. అందుకనే మేము ఈ మొబైల్ వెహికల్ కూడా అమ్మడానికి కారణం అదే అన్నమాట. ఎందుకంటే అప్పుడున్న రేట్లకి, డీజిల్ రేట్లకి, ఇప్పుడున్న డీజిల్ రేట్లకి, ఇప్పుడు ఉండేదానికి మేము సరైన రీతిలో మేము ఆ యొక్క ఎవరైతే ఈ దీంట్లో మెంబర్స్ ఉన్నారో కానీ విలేజెస్లో కానీ వాళ్ళకి సరుకులు ఇవ్వలేకపోతున్నాం. ఎందుకంటే పలమనేరులో ఏమి రేటు అమ్ముతామో అదే విధంగా ఆ రేటు బయటపల్లిలో అమ్ముతాము, పంజాయిలో అమ్ముతాము, అన్ని జాగాల్లో అమ్ముతాము. కాబట్టి దాన్ని నేను టార్గెట్ చేయలేకపోతాను. ఇప్పుడు ఉండే అంతో ఇంతో లాభాన్ని కూడా నష్టంలో పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దాన్ని తీసేయడం జరిగిందనమాట. నష్టం వస్తే అది నాకొకరికే కాదు, అందరికీ నష్టం. కాబట్టి అది మా యొక్క సంఘ సభ్యులందరూ దానిపైన నిర్ణయం తీసుకొని ఆ యొక్క మొబైల్ వెహికల్ కానీ ఇలాంటి జెరాక్స్లు కానీ తీయడం జరిగింది. దానివల్లనే మేము ఎక్కువ లాభార్జన లేకుండా ఈ సంస్థను రన్ చేస్తున్నాం. నష్టాల్లో పోతే ఎవరు నేను కాదు ఎవరు వచ్చినా ఏమి పైకి తీసుకురాలేదు. కాబట్టి నష్టాలు లేకుండా ఈ సమస్య జరిగితే బాగుంటుందని మా యొక్క సభ్యులకి నాకు
గిరి గిరి రా, వచ్చి మాట్లాడాడు. దానికేముంది, నేను అడిగినా నీకు క్వశ్చన్ అది.
ఏం శ్యామ్ శ్యామ్ ఏమా ఏమన్నా అందరూ ఏమ్మా ఇంకేమైనా ఉన్నాయమ్మా?
ఏ డబ్బులు
అడుగుతాను
ads, only ads.
డైరెక్టర్ రండప్పా. సినా సినా సినా.